హాయ్ హలో, నేను ఇప్పుడు చేసేది beerakaya pachadi, beerakaya koora అండి. ఎందుకంటే చాలా ఈజీగా మనం ఒక్క బీరకాయతో నేను beerakaya koora, beerakaya pachadi కూడా చేస్తున్నానండి. ఇది బీరకాయ కదండి, ఈ బీరకాయని మనం దీని తొక్క తీసుకొని, ఇది తొక్కండి, ఈ బీరకాయ తొక్క నేను ఈ తొక్కను తీసుకొని పచ్చడి చేస్తున్నాను. లోపల ఉన్నదాంతో కూర వండుతున్నాను. దీనికి కావాల్సిన సామాన్లు బీరకాయ, ఎండుమిరపకాయలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎల్లుల్లిపాయి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, తగినంత నూనె. నేను ఈ బీరకాయని పై పట్టు ఉంటుంది కదండి, ఈ పట్టు తీసుకొని నేను పచ్చడి చేస్తున్నాను. ఈ మొదలది లాస్ట్ది తీసి కూడా నేను పచ్చడి చేస్తాను అనమాట. చూడండి ఎలా చేస్తానో. ముందుగా ఈ బీరకాయని తొక్క తీసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. ఈ బీరకాయని మనం ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏంటండి, నేను ఇది లోపల భాగం అండి, ఇది నేను ఇప్పుడు కూర వండుతాను. ఇది పై తొక్క అండి, బీరకాయ పీస్ తీసుకొని నేను పై తొక్క తీసుకున్నాను. ఇది లాస్ట్, ఇది పై తొక్క లాస్ట్ భాగం ఇది. దీంతో పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకొని జీలకర్ర, మినప్పప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొంచెం శనగపప్పు, ఒక స్పూన్ శనగపప్పు అండి, ఒక పచ్చిమిరపకాయ. మనం కొంచెం లైట్ ఫ్రై చేసుకోవాలండి. పచ్చడి కన్నాను కదండి, ఇవి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. కేక్ తొక్క తీసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా ఈ చెక్కు ఈ తొక్కని మనం పచ్చడికి పచ్చడి చేసుకుంటాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే నేను ఈ తొక్కలు వేసుకుంటున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చడికి కదండి, ఇది ఫ్రై చేయాలి. ఇప్పుడు బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చింతపండు వేసుకుంటున్నాను, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఇందులోనే. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత మనం మిక్సీ వేసుకొని ఇవి రుబ్బుకోవాలండి.
ఇప్పుడు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయ, శనగపప్పు, మినపప్పు వేసింది నేను ఇది ఫస్ట్ మిక్సీ చేయాలండి. నేను మిక్సీ చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు వేపినవి ఈ మిశ్రమాన్ని ఇందులో వేయాలి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇది పక్కకు తీసుకొని చల్లారాక మిక్సీలో వేస్తాను. ఇప్పుడు ఇది చల్లారిన దాన్ని మనం మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలండి. అయిపోయిందండి. చూసారు కదా ఈ పచ్చడి. ఇప్పుడు మనం గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేగిన దాంట్లో ఈ బీరకాయలు కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు, తగినంత సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలండి. కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇంకా ఇంకా టైం పడుతుంది, బీరకాయ కదండి ఉడకటానికి ఎక్కువసేపు కాదు, కొంతసేపు అయిపోయిందండి ఈ కూర. ఇప్పుడు గిన్నెలో వేసుకొని సర్వ్ చేసుకుంది. అయిపోయింది అండి. చాలా రుచికరమైన beerakaya koora, బీరకాయ తొక్కుతో చేసిన పచ్చడి అండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే beerakaya pachadi, beerakaya koora నేను ఈ రెండు రకాలు చేశానండి. మీరు కూడా మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో చూడండి.